అందరికీ నమస్కారం అండి. తమిళనాడులోని కరూర్ తొక్కిసలాట ఘటన తర్వాత విజయ్ పార్టీ ఇబ్బందులకు వెళ్ళిందా? ఆ పార్టీ అధినేత స్వరం మారిందా? రాబోయే ఎన్నికలకి విజయ్ ఎలా సిద్ధమవుతున్నారు? ఒంటరిగా వెళ్ళే ప్రయత్నం చేస్తారా, లేకపోతే పొత్తు ఏమన్నా అవకాశం ఉంటుందా అనే విషయాలు ఇప్పుడు చర్చిద్దాం. tvk పార్టీ ఆవిర్భావం అప్పుడు విజయ్ చేసిన ప్రసంగమే ఇప్పుడు చర్చనీయాంశంకి వస్తుంది. అప్పుడు చేసిన ప్రకటన చేసిన విజయ్ ఇప్పుడు దాని నుంచి సైడ్ అయిపోయారన్నట్టే వార్తలు వినిపిస్తున్నాయి. bjp మా భావజాల శత్రువు, డిఎంకే మా రాజకీయ శత్రువు అని చెప్పిన విజయ్లో ఇప్పుడు మార్పు ఏమిటి? bjp పట్ల ఎందుకు సానుకూలంగా ఉన్నారు? కేవలం డిఎంకే మీద ఎందుకు టార్గెట్గా ఉన్నారు అనే ప్రశ్నలు ఇప్పుడు వస్తున్నాయి. పార్టీ ఆవిర్భావం అప్పుడు bjp డిఎంకే రెండు మా శత్రువులు అని చెప్పిన విజయ్ ఈ కరూర్ తొక్కిసలాట ఘటన తర్వాత డిఎంకే మీద విమర్శలు చేస్తున్నారు. BJP DMK, BJP TVK, Anna D M K ఎందుకు కలవకూడదన్నట్టు వార్తలు కూడా వస్తున్నాయి. అవేంటి ఇప్పుడు చూద్దాం. కరూర్ తొక్కిసలాట ఘటన తర్వాత విజయ్ ప్రవర్తించిన తీరు తీరు పట్ల కూడా హైకోర్టు చాలా ఆగ్రహం వ్యక్తం చేసింది. తొక్కిసలాట ఘటన జరిగిన వెంటనే మీరు అక్కడి నుంచి వెళ్ళిపోవటం, మీ పార్టీ కార్యదర్శులు వెళ్ళిపోవటం మీ ఆలోచన ధోరణిని తెలియజేస్తుంది. మీరు రాజకీయాల్లో ఇలా ఉంటారా అని చాలా గట్టిగా ప్రశ్నించింది. అలాగే ఒక పక్క సినీ పరిశ్రమ నుంచి కూడా విజయ్కి మద్దతు లేదు. మక్కల్ నీది మయ్యం పార్టీ అధినేత కమల్ హాసన్ కూడా విజయ్పై చాలా విమర్శలు చేశాడు. అలాగే వాళ్ళ కూతురు శృతి హాసన్ కూడా విజయ్ మీద చాలా విమర్శలు చేసింది. విజయ్ కూడా కొంచెం ఆలోచన కొరవడిందో ఏమో అనకూడదు, కానీ సంఘటన జరిగిన ఇరవై నాలుగు గంటలు గడవక ముందే డిఎంకేని విమర్శించాడు. సంఘటన జరిగింది, ఇతను బస్సు యాత్ర జరిగింది tvk పార్టీ వల్ల, విమర్శిస్తుంది ప్రభుత్వాన్ని. అదే ఎప్పుడు సంఘటన జరిగి ఇరవై నాలుగు గంటలు కూడా కాకముందే. అప్పటికి సీఎం స్టాలిన్ ఏం చేస్తున్నారు? హాస్పిటల్కి వెళ్ళి క్షతగాత్రుల్ని, వాళ్ళ మృతుల కుటుంబాన్ని పరామర్శిస్తున్నారు. కానీ విజయ్ ఏంటి ఇలా ఎందుకు చేశారు? అలానే విజయ్ చేసిన మరో లోపం హైకోర్టుని నిందించటం. హైకోర్టు నిందించటం, హైకోర్టు సిట్ ఏర్పాటు చేసింది, సిట్ మీద మాకు నమ్మకం లేదు అని సుప్రీంకోర్టుకి వెళ్ళి పిటిషన్ వేశారు విజయ్. ఆ పిటిషన్ అయితే సుప్రీంకోర్టు స్వీకరించింది. ఇలా వెంట వెంటనే అనాలోచిత నిర్ణయాల వల్ల విజయ్ డైరెక్ట్గా ఇటు రాష్ట్ర ప్రభుత్వాన్ని అటు హైకోర్టుని ఇరుకుని పెట్టే ఇరుకుని పెడతామని ప్రయత్నాలు చేశారు.
అందులో భాగంగానే సుప్రీంకోర్టుకి పిటిషన్కి వెళ్ళారు. ఇది సిబిఐ చేత దర్యాప్తు జరగాలి, రాష్ట్ర ప్రభుత్వంతో సంబ రాష్ట్ర ప్రభుత్వం నా వాటిలో జరిగే దాని మీద నా నమ్మకం లేదు మాకు అంటూ సుప్రీంకోర్టుకి వెళ్ళారు. అయితే ఇక్కడ సమస్య ఏంటంటే ప్రధానంగా ఇంకో ఎనిమిది నెలల్లో తమిళనాడులో ఎన్నికలు జరగనున్నాయి. ఇప్పుడు డిఎంకేని దించాలంటే విజయ్ వల్ల అవుతుందా? ఎందుకు ఇప్పుడు అన్నా డిఎంకే వైపు విజయ్ చూస్తున్నాడు? తన సన్నిహితుల ద్వారా అన్నా డిఎంకే అన్నా డిఎంకేతో ఎందుకు చర్చలు జరుపుతున్నారు? అన్నా డిఎంకే ఆల్రెడీ బీజేపీలో భాగస్వామి కదా, మరి అన్నా డిఎంకేతో చర్చలు జరుపుతున్నారు అంటే బీజేపీలో కూడా విజయ్ వెళ్తారా? పెరియార్ ఆశయాలకి అంబేద్కర్ ఆశయాలకి పూర్తి విరుద్ధమైంది bjp పార్టీ, ఫాసిజం లక్షణాలు ఉన్నది బీజేపీలో అని విమర్శించింది విజయ్ కదా ఒక నెల క్రితం కూడా. మరి విజయ్ ఇప్పుడు తమిళ తమిళనాడులో బీజేపీతో పొత్తు పెట్టుకుంటున్నారు పెట్టుకుంటున్నారే వార్తలు అయితే వస్తున్నాయి. ఆయన ఎక్కడా ఖండించడం లేదు, ఎందుకంటే ఆయన ఉన్న సిచ్యువేషన్ అలాంటిది అని వార్తలు వస్తున్నాయి. కరూర్ ఘటన తర్వాత bjp రాష్ట్ర bjp అధ్యక్షుల స్వరం కూడా మారింది. అక్కడ నాయకులు కూడా విజయ్కి మద్దతుగా నిలుస్తున్నారు. ప్రభుత్వ లోపం వల్లే, సరైన భద్రతలు చేపట్టకపోవటం వల్లే కరూర్ తొక్కిసలాట ఘటన జరిగింది. దీంట్లో విజయ్కి ఎటువంటి బాధ్యత లేదు, ఎటువంటి ఎటువంటి తప్పు లేదు అంటూ ఆ రాష్ట్ర bjp అధ్యక్షులు, మాజీ అధ్యక్షులు చెప్తున్నారు. వీళ్ళు గతంలో విజయ్పై చేసిన విమర్శలు ఏంటి తెలుసా? విజయ్ ఒక weekend politician, work from home అంటూ తమిళిసై, అన్నామలై గతంలో విజయ్ని విమర్శించారు. ఇప్పుడు ఆ విజయ్ రాక కోసం వాళ్ళు ఎదురు ఎదురు చూస్తున్నారు. విజయ్ వస్తేనే తాము తమిళనాడులో రాజకీయంగా బలపడతాం, అన్నా డిఎంకేతో కాదు, అన్నా డిఎంకే tvk కలిసి ఉంటే తమిళనాడులో మేము బ బలపడతాం, ఇక్కడ కూడా శాసనసభలో మేము ఉండగలుగుతాం, తర్వాత పార్లమెంట్లో కూడా ఇక్కడి నుంచి ప్రాతినిధ్యం వహిస్తాం అంటూ తమిళనాడులో bjp ఒక ప్లాన్లో ఉంది. మరి ఇప్పుడు విజయ్ ఏం చేస్తారు? విజయ్ ఏం చేసినా విజయ్ కింద ఉన్న తన పార్టీ వాళ్ళు కొంతమంది bjp అనుకూలులో కాదు, అర్థం కాదు, ఎలాగైనా విజయ్ని అన్నా డిఎంకేతో పొత్తులో దించాలి అంటూ పళనిస్వామి ఎక్కడ ఏ మీటింగ్ పెట్టినా కానీ పళనిస్వామి విజయ్ ఫోటోలు కలిసి మేము ప్రదర్శిస్తాం అంటూ విజయ్ కింద నాయకులు వాళ్ళ ఏర్పాటు వాళ్ళు చేసుకుంటున్నారు. మరి రెండు వేల ఇరవై ఆరులో ఎలా జరుగుంది? డిఎం అన్నా డిఎంకేతో పొత్తుకు ఓకే, కానీ అన్నా డిఎంకే ఆల్రెడీ బీజేపీతో పొత్తులో ఉంది కదా, bjp భావజాలమైన శత్రువు అని చెప్పింది విజయే కదా, మరి ఇప్పుడు అలాంటి పార్టీతో ఎలా ఢీకొంటారు, కలిసి పనిచేస్తారు అనేది ఇప్పుడు ప్రధానంగా చర్చనీయాంశంగా మారింది. తమిళనాడు హక్కుల కోసం త్రిభాష విధానాన్ని మా మీద రుద్దొద్దు, తమిళనాడు మత్స్యకారులు కచ్చతీవు పట్ల కేంద్ర ప్రభుత్వం సానుకూలంగా లేదు, ఉదాసీనంగా వ్యవహరిస్తుంది, ఇలా కేంద్ర ప్రభుత్వంపై రాష్ట్ర ప్రభుత్వంపై చాలా విమర్శలు చేశారు విజయ్.
ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మీదే చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వంపై ఈ ఒక ఇరవై రోజుల నుంచి ఎటువంటి ప్రకటనలు లేవు. డిఎంకే సింహం సింగిల్గానే వస్తుంది, ఎవరితో పొత్తు పెట్టుకోము అన్న విజయ్ ఇప్పుడు డైరెక్షన్ మార్చినట్టుగా అనిపిస్తుంది. డిఎంకేని బలమైన డిఎంకే ఢీకొట్టాలంటే తన వల్ల ఒక్కడి వల్ల కాదని జగ ఇప్పుడు తెలుసుకున్నారా విజయ్? అందుకే అన్నా డిఎంకేతో చర్చలు జరుపుతున్నారు. అన్నా డిఎంకే నేతలు కూడా bjp మన దాంట్లో భాగస్వామ్య పక్షమైనా కానీ ఇతర దక్షిణాది రాష్ట్రాలు ఎలా మైనర్గా ఉందో మన దగ్గర కూడా అలానే ఉంటుంది. ఇక్కడ డి అన్నా డిఎంకే టీవీకేనే ప్రధానంగా ఉంటాయి, బీసీ bjp మన భాగస్వామి పక్షం మాత్రమే. ఇక్కడ ఆలోచనలకి ఇక్కడ bjp నాయకత్వం వహిస్తుంది అంటూ అన్నా డిఎంకే నేతలు విజయ్కి సర్ది చెప్తున్నారు అనే వార్తలు వస్తున్నాయి. మరి విజయ్ ఎలా స్పందిస్తారు? విజయ్ ఏ విజయ్ ఎప్పటికీ కూడా సిట్టు నమ్మట్లేదు. కేంద్ర ప్రభుత్వ ఆధీనంలోని సిబిఐ దాన్ని ఎందుకు కోరమని కోరుతున్నారు? అంటే కేంద్ర ప్రభుత్వం సంప్రదింపులు ఉండాలని, సంబంధాలు కొనసాగాలని విజయ్ కోరుకుంటున్నారా? ఎందుకు ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిట్టుపై అంత నమ్మకం లేకపోవటం అనేది ఇప్పుడు ప్రధానంగా వస్తున్న ప్రశ్నలు. మరి రెండు వేల ఇరవై ఆరు ఎన్నికల్లో తమిళనాడులో tvk, అన్నాడీఎంకే, bjp కలిసి పోటీ చేస్తాయా? దీనిపై విజయ్ స్పందిస్తారా అనేది తెలియాల్సి ఉంది. Thanks అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.